హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు వీడియోలో ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. ఈరోజు మాది అయితే లంచ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ మేము రాగి సంగటి ఈ బెండకాయ మసాలా గ్రేవీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ రెండు కాంబినేషను. మీలో ఇట్లా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇట్లా ఈ బెండకాయ మసాలా గ్రేవీ రాగి సంగటి అనేది కాంబినేషన్ రెండు సూపర్గా ఉంటుంది. తినడానికి అయితే చాలా అంటే బాగుంటుంది. మీకు ఈ వీడియోలో బెండకాయ మసాలా గ్రేవీ అనేది ఎలా తయారు చేయాలనేది చూపిస్తాను, చూసేయండి ఈ వీడియోలో అయితే. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇట్లా కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్లు వే శనక్కాయలు వేసుకొని కాస్త వేగనివ్వాలండి. చూసారా, కాస్త ఇవి వేగేటప్పుడు కాస్త మనము సిమ్లో పెట్టేసుకొని ఇట్లా కాస్త వేగనివ్వాలి. ఇట్లా ఈ విధంగా వేగితే చాలు మనకు. ఇప్పుడు ఈ విధంగా వేగిన తర్వాత పక్కనైతే పెట్టేసుకుందాము. చూసారా, ఈ విధంగా ఉండాలి. ఎక్కువ అవసరం లేదు, ఇట్లా ఎక్కువగా మసాలా వేసుకునే అవసరం లేదు, తక్కువ మసాలాతోనే చేసుకుందాము. కొద్దిగా కొద్దిగా ఎండు కొబ్బరి అయితే వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు అయితే ధనియాలు వేసుకుందామండి. ఇట్లా ధనియాలు వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకుందాము. చూసారా, ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకున్నాము. ఇవి కాస్త వేగిన తర్వాత ఇంకా లాస్ట్లో మనం నువ్వులు అయితే వేసుకుందామండి. ఒక మూడు స్పూన్లు అయితే నువ్వులు అయితే వేసుకుందాము. ఇట్లా నువ్వులు మూడు స్పూన్లు వేసుకున్న తర్వాత ఇంకా జీడిపప్పు ఉంటే ఒక మూడైనా వేసుకోండి, చాలా బాగుంటుంది జీడిపప్పు గుడక వేసుకుంటే. ఇట్లా నువ్వులు కాస్త వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పక్కనైతే పెట్టుకొని చల్లారించుకొని ఆ తర్వాత మిక్సీకి అయితే పట్టుకోవాలి. చూసారా, ఇట్లా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మనము ఇవన్నీ వేయించి పెట్టుకున్నవన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు కొద్దిగా పౌడర్ లాగా చేసుకొని ఆ తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు చూసారు, కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. ఆ తర్వాత వాటర్ పోసుకొని ఇట్లా ఈ విధంగా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని పోపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించి మళ్ళీ కడాయి పెట్టుకొని అందులో నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇట్లా నాలుగు స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని బాగా వేడెక్కాలి ఆయిల్ అనేది.
ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో మనము ఒక స్పూన్ పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత ఇందులో మనము ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఆనియన్స్ అనేది మనకు కాస్త బాగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్ అయితే వేసుకుందాము. ఫ్రెష్గా అప్పుడప్పుడు చేసుకునే అల్లం పేస్ట్ అయితే వేసుకుందామండి. ఈ అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు కాస్త పచ్చి వాసన పోయిందాక వేగించిన తర్వాత ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత ఇందులో మనము ఒక స్పూను పసుపు అయితే వేసుకుందాము. కారం గుడక మీరు ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోండి. నేను గుడక ఇట్లా రెండు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు ఈ పసుపు కారం వేసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా అంతా బాగా ఆయిల్లో బాగా మనము ఈ పేస్ట్ అనేది బాగా కలుపుకోవాలండి. కాస్త ఆయిల్ అనేది పైకి వచ్చిందాక కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు బెండకాయలు అయితే వేసుకోవాలి. ముందు బెండకాయలు మీరు కావాలనుకుంటే ఆయిల్లో కాస్త వేగించుకోండి. నేను వేగనివ్వలేదు, ఇట్లే వేసుకున్నాను. మీరు కాస్త ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోండి బెండకాయలు అనేటి. ఈ విధంగా మనము ఈ బెండకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకొని చింతపండు కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకొని ఇలా చింతపండు నీళ్ళైతే వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకొని చింతపండు ఎక్కువ నానబెట్టుకొని ఉంటే పులుపు వస్తుంది. పులుపు ఉంటే ఎక్కువగా తినలే తినకుండా ఉంటారు కదండి. పులుపు అనేది కొంచెం తగ్గించుకోవాలంటే చింతపండు అనేది కొద్దిగా నానబెట్టుకోండి. చింతపండు లేకుండా మీరు టమోటానే వేసుకోవచ్చు. నేను టమోటా వేయలేదు ఇందులో, ఓన్లీ చింతపండు వేసినాను. అందుకు చింతపండు కొద్దిగా నానబెట్టుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నీళ్ళు వేసుకొని ఆ తర్వాత బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇట్లా వాటర్ మన గ్రేవీ ఎంత కావాలంటే అంత చూసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నాను. ఎక్కువగా మనం చింతపండు నానబెట్టుకుంటే పులుపుగా ఉంటే తినలేం కదండి ఎక్కువగా, అందుకు పులుపు తగ్గాలంటే కొంచెమే కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. లేదంటే చింతపండు బదులు టమోటానే వేసుకోవచ్చు. ఇక్కడ అంత బాగా కలిపిన తర్వాత ఇందులో నేను కల్లుప్పు అయితే వేసుకున్నాను. కావాలంటే లాస్ట్లో ఇంకా కొంచెం తక్కువ ఏమన్నా ఉంటే చూసి వేసుకుందామండి. ఇప్పుడు కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఈ బెండకాయ సిమ్లో పెట్టు కాస్త మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారా, ఇట్లా మూత తీసేసుకొని మనము మధ్య మధ్యలో చూసుకోవాలి బెండకాయ ఉడికిందా లేదా అని. ఇప్పుడు మూత తీసేసి చూడండి, గ్రేవీ చూసారా ఎంత చిక్కగా ఉందో. ఇట్లా బా ఉంటే రైస్ లేకి చపాతీ లేకి చాలా బాగుంటుంది. బెండకాయ చూసారా ఈ విధంగా అయితే ఉడికింది చాలు మనకు. ఈ విధంగా అయితే మసా బెండకాయ మసాలా గ్రేవీ అంతేనండి. మేమైతే రాగి సంగటిలోకి ఈ విధంగా చేస్తున్నాను. మీరు రాగి సంగటి కానీ రైస్ లేకి కానీ చపాతీ లేకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. బెండకాయ మసాలా గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియోలు అయితే చూసేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా.